అందరికీ నమస్కారం. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి సంబంధించి హైకోర్టు 2 రోజుల క్రితం ఒక కీలకమైనటువంటి తీర్పు వెలువడించినటువంటి సంగతి మనందరికీ తెలుసు. ఆ తీర్పు ద్వారా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి తొలగింపు చట్టవిరుద్ధమని, ఆయన తక్షణమే తన విధుల్లో చేరటానికి కావాల్సినటువంటి వెసులుబాటు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈ తీర్పు ద్వారా ఆదేశించడం జరిగింది. కానీ దురదృష్టం, ఈ తీర్పు వెలువడించిన తర్వాత అదే రోజు సాయంత్రం ఈ రాష్ట్ర అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ తీర్పుని వక్రీకరిస్తూ రాష్ట్ర ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ రోజున ఈ వీడియో ద్వారా నేను అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారిని కొన్ని సూటి ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఆయన ఈ ప్రశ్నలకి రాష్ట్ర ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక కోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన ఒక ప్రెస్ మీట్ పెట్టి వ్యాఖ్యానం చేయడం అనేది ఒక అడ్వకేట్ జనరల్ గతంలో ఎప్పుడు మనం చూడలేదు. కానీ ఈ రోజున మీరు ముఖ్యమంత్రి గారి ఒత్తిడికి తలొగ్గి ఇవాళ మీరు చేయకూడనటువంటి ఒక పని, నల్లకోటు వేసుకుని మీరు చేయకూడనటువంటి ఒక పని మీరు చేశారు శ్రీరామ్ గారు. ముఖ్యమంత్రి గారి ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ గారిని పక్కన కూర్చోబెట్టుకుని మరి ఈ తప్పు పని చేశారు. కాబట్టి ఇవాళ నల్లకోటు అంటే వేసుకున్నటువంటి న్యాయవాదులందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ నల్లకోటుకే మచ్చ తీసుకొచ్చే విధంగా మీరు వ్యవహరించారు కాబట్టి. ఇక నా ప్రశ్నలు, వీటికి మీరు సమాధానం చెప్పాల్సి ఉంది. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి అపాయింట్మెంట్ ఏదైతే ఉందో 2016లో ఆ రోజు ఉన్నటువంటి గవర్నర్ నరసింహన్ గారు జీవో నెంబర్ 11 ద్వారా ఆర్టికల్ 243K అనుసరించి నియామకం చేశారండి. చాలా క్లియర్ గా in exercise of the powers conferred on me under article 243K of the Constitution of India, I'm appointing Doctor Nimmagadda Ramesh Kumar as election commissioner for 5 years అని ఆ రోజున నరసింహన్ గారు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 11 డేటెడ్ 31/2016. కానీ ఇవాళ కనకరాజు గారిని నియమిస్తూ ఇచ్చినటువంటి జీవో, హరిచందన్ గారు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 619 డేటెడ్ 11/4/2020లో ఎక్కడా కూడా ఆర్టికల్ 243K అని ప్రస్తావించలేదండి. In terms of the ordinance number 5 of 2020 dated 10/4/2020, I'm appointing Justice Kanakaraju garu as chief election commissioner అని ఆర్టికల్ 243Kని పక్కన పెట్టి, అంటే మన రాజ్యాంగం పొందుపరిచినటువంటి ఒక ఆర్టికల్ని, ఏ ఆర్టికల్ ప్రకారం అయితే ఎన్నికల కమిషనర్ల నియామకం జరగాలో మరి అటువంటి ఆర్టికల్ని పక్కన పెట్టి ఈ రోజున ఒక జీవో ఇచ్చి మీరు ఏ రకంగా సమర్థిస్తారు అడ్వకేట్ జనరల్ గారు? అంటే రాజ్యాంగబద్ధంగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి ఇచ్చినటువంటి జీవో కరెక్టా నరసింహన్ గారు? రాజ్యాంగ విరుద్ధంగా ఆర్టికల్ ని పక్కన పెట్టి ఆర్టికల్ 243K అని పక్కన పెట్టి హరిచందన్ గారు ఇచ్చినటువంటి జీవో కరెక్టా? మీరు దయచేసి రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే పారాగ్రాఫ్ నెంబర్ 84లో ఈ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో జీవో నెంబర్ 618 ఏదైతే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని తొలగిస్తూ ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో అది గవర్నర్ గారి సంతకం లేకుండానే విడుదల చేశారని చెప్పి ఈ తీర్పులో ప్రస్తావించారండి ఏజీ గారు. ఇన్ని తప్పుడు పనులను సమర్థించి అసలు మీరు ఎట్లా వాదనలు వినిపించారు హైకోర్టులో? అసలు మాకెవరికి అర్థం కావట్లేదు. ఈ హైకోర్టు తీర్పు ఇచ్చినటువంటి తీర్పులో పారాగ్రాఫ్ నెంబర్ 99లో వాళ్ళు స్పష్టంగా ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించారు. మీరు ఏదైతే అసలు ఈ ఆర్డినెన్స్ సంబంధించినటువంటి విచారణ చేసే పరిధే మీరు హైకోర్టుకు లేదని మీరు వాదించారో ఆ పరిధి ఉంది అని చెప్పి ఆర్టికల్ 226 ప్రకారం పారాగ్రాఫ్ నెంబర్ 99 ద్వారా హైకోర్టు జడ్జిమెంట్ లో చాలా క్లియర్ గా స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏ రకంగా అటువంటి వాదనలు వినిపించారో కూడా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. అంతేకాకుండా పారాగ్రాఫ్ నెంబర్ 142లో ఈ రోజున చాలా స్పష్టంగా ఒక ఎలక్షన్ కమిషనర్ ని మీరు తొలగించాలి అంటే ఆర్టికల్ 243K ప్రకారం కానివ్వండి, కేంద్ర ఎన్నికల కమిషనర్ ఆర్టికల్ 324(5) ప్రకారంగా కానివ్వండి, ఒక సుప్రీంకోర్టు జడ్జిని ఒక హైకోర్టు జడ్జిని తొలగించడానికి ఎటువంటి ప్రక్రియ అయితే మనం అవలంబిస్తామో, ఇంపీచ్మెంట్ ప్రాసెస్ ఏదైతే ఉందో దాని ద్వారానే తొలగించే అవకాశం ఉందని చెప్పి paragraph number 142 of the high court judgement లో చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారో మీరు ఆలోచించి చెప్పాలి. అదేవిధంగా ఇవాళ ఏపీ పంచాయతీరాజ్ యాక్టే కాకుండా AP municipal act, greater Hyderabad municipal act అంటే మున్సిపాలిటీలకి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి మనకి ఏపీఎంసీ యాక్ట్, జిహెచ్ఎంసీ యాక్ట్ రెండు యాక్ట్స్ ఉన్నాయి. ఈ రెండు యాక్ట్స్ లో కూడా చాలా స్పష్టంగా 243K, article 243K of the Indian constitution ఆధారంగానే స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క ఏర్పాటు జరగాలని చాలా క్లియర్ గా దీనిలో ప్రస్తావించడం జరిగింది. కానీ మీరు ఈ జిహెచ్ఎంసీ యాక్ట్ ని, ఏపీఎంసీ యాక్ట్ ని పక్కన పెట్టేసి, మున్సిపాలిటీలకు చెందినటువంటి యాక్ట్లను పక్కన పెట్టేసి కేవలం ఒక పంచాయతీరాజ్ యాక్ట్ చట్టానికి మీరు అమెండ్మెంట్ తీసుకొచ్చి జస్టిస్ కనకరాజు గారిని ఏ విధంగా నియమిస్తారు మీరు? అదే అంశాన్ని ఈ రోజున హైకోర్టు తన తీర్పులో పారాగ్రాఫ్ నెంబర్ 167లో ప్రస్తావించింది. దీనికి ఏం సమాధానం చెప్తారో ఏజీ గారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలి. ఇవాళ కేవలం ఒక పంచాయతీరాజ్ యాక్ట్ అమెండ్మెంట్ ద్వారా నియమించినటువంటి ఒక కమిషనర్ కి అసలు మున్సిపల్ ఎలక్షన్స్ ని కండక్ట్ చేసే అధికారమే లేదని చెప్పి కూడా హైకోర్టు తీర్పులో ఉంది ఏజీ గారు. మరేం సమాధానం చెప్తారు దీనికి? అదేవిధంగా ఇవాళ చీఫ్ సెక్రటరీ గారు పారాగ్రాఫ్ నెంబర్ 193లో ఈ తీర్పులో చీఫ్ సెక్రటరీ గారు తేలుగుట్టిన దొంగలాగా ఎప్పుడైతే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు మార్చి 18న కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారో, తేలుగుట్టిన దొంగలాగా కేంద్ర ప్రభుత్వం అడగకపోయినా ఇవాళ మీరు దీనికి సంజాయిషి అడగకపోయినా 2 సార్లు సంజాయిషి ఇచ్చుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ తీర్పులో ప్రస్తావించారు ఏజీ గారు. మరి గమనించారో లేదో మీరు. అదేవిధంగా ఇవాళ ఇంకా అనేక చిత్ర విచిత్రాలండి. పారాగ్రాఫ్ నెంబర్ 192లో ఇవాళ ఏదైతే వీళ్ళు ఎన్నికల సంస్కరణలో భాగంగా మేము ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చామని చెప్తా ఉన్నారో ఆ ఎన్నికల సంస్కరణలు ఎంత గొప్పగా జరిగాయో కూడా పారాగ్రాఫ్ నెంబర్ 192లో చెప్పారండి. దానిలో ఏమనుంది అంటే ఒక నలుగురు వ్యక్తులు, ప్రిన్సిపల్ అడ్వైజర్ టు సీఎం అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, principal secretary to CM Praveen Prakash గారు కానివ్వండి, అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు, పంచాయతీరాజ్ గోపాలకృష్ణ ద్వివేది గారు, నలుగురు వ్యక్తులు సీఎం ఆఫీసులో కూర్చుని వీళ్ళు ఎన్నికల సంస్కరణలు చేసేస్తారంట. ఒక సంస్కరణ తీసుకురావాలంటే మీరు ఒక కమిటీని నియమించాలి, మిగతా రాజకీయ పార్టీలన్నీ సంప్రదించాలి, అందరు స్టేక్ హోల్డర్స్ తో మాట్లాడి ఆ కమిటీ రికమెండేషన్స్ ప్రకారం వెళ్లాల్సింది పోయి నలుగురు వ్యక్తులు కూర్చుని నాలుగు గోడల మధ్య ఏ రకంగా సంస్కరణలు చేస్తారండి? ఆ విషయాన్ని కూడా తీర్పులో ప్రస్తావించారు పారా నెంబర్ 192లో. దానికి ఏం సమాధానం చెప్తారు అడ్వకేట్ జనరల్ గారు? అదేవిధంగా పారాగ్రాఫ్ నెంబర్ 195 అండ్ 196లో చాలా స్పష్టంగా ఒక అంశం ఏమని ప్రస్తావించారంటే చాలా కీలకమైనటువంటి అంశం ఇది. చీఫ్ సెక్రటరీ గారు ఎప్పుడైతే వీళ్ళు 7వ తారీఖున సీఎం ఆఫీస్ లో మీటింగ్ పెట్టుకున్నారో, మీటింగ్ అయిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ ద్వారా, లా మినిస్ట్రీ ద్వారా వీళ్ళు చీఫ్ సెక్రటరీ గారికి ఫైల్ పంపిస్తారు. ఫైల్ పంపిస్తే ఆవిడ ఆ ఫైల్ నోట్ ఫైల్ ఏమని రాశారండి?
ఆర్టికల్ 243Kని పక్కన పెట్టి ఈ ఆర్డినెన్స్ మీరు విడుదల చేయండి అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారు రాయటం, దాన్ని అడ్వకేట్ జనరల్ గారు దాన్ని ఆమోదిస్తూ ఫార్వర్డ్ చేయటం పారాగ్రాఫ్ నెంబర్ 196 లో మెన్షన్ చేసింది. ఒక బాధ్యత గల చీఫ్ సెక్రటరీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ని పక్కన పెట్టమని ఏ రకంగా చెప్తారండి? మీరు దాన్ని ఏ రకంగా సమర్థిస్తారు అడ్వకేట్ జనరల్ గారు? అంటే బాధ్యత గల పదవుల్లో ఉన్నటువంటి మీరు చీఫ్ సెక్రటరీ చేసే పనులు ఇవేనా? ఆర్టికల్స్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టండి అని చెప్తారా మీరు? ఏం సమాధానం చెప్తారు దీనికి ఏజీ గారు? ప్రజలకు సమాధానం చెప్పాలి. We demand an explanation from you. అదేవిధంగా ఇవాళ టైమింగ్ సంబంధించి అంటే 10వ తేదీని ఏవైతే వీళ్ళు జీవోలు తీసుకొచ్చారో, ఆర్డినెన్స్ తీసుకొచ్చారో, పారాగ్రాఫ్ నెంబర్ 198 లో చాలా స్పష్టంగా అంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి తొలగింపుకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభించక ముందే నూతన ఎన్నికల కమిషనర్ గా కనకరాజన్ గారిని అపాయింట్ చేసే ప్రక్రియను స్టార్ట్ చేశారు. మధ్యాహ్నం 3 గంటలకి కనకరాజన్ గారి అపాయింట్మెంట్ ప్రక్రియ గవర్నర్ గారి దగ్గర స్టార్ట్ అయిపోతుంది. ఏది? నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని తొలగించకుండానే ఆ ప్రక్రియ కూడా ఏ విధంగా స్టార్ట్ అవుతుందంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ఖాళీ బ్లాంక్ పెట్టి పంపించారంట. కనీసం కొత్త ఎలక్షన్ కమిషనర్ ఎవరో కూడా పేరు రాయకుండా గవర్నర్ గారికి మధ్యాహ్నం 3 గంటలు మీరు ప్రతిపాదన చేస్తే ఆ తర్వాత గంట తర్వాత ముఖ్యమంత్రి గారి పేరు రాసి పంపిస్తారంట బయోడేటా కనకరాజన్ గారిది. అంటే ఖాళీ బ్లాంకులతో కూడా మీరు గవర్నర్ గారికి ఇవాళ ఇటువంటి ఆదేశాలు ఇమ్మని మీరు ఫార్మాట్లు పంపిస్తారా ఏజీ గారు? ఇది మీరు సమర్థిస్తారా? రాత్రి 10ంటికి మీరు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని తొలగించేటటువంటి జీవోని విడుదల చేస్తారు. ఏది? గవర్నర్ గారి సంతకం లేకుండా. అంటే ముందు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని తొలగిస్తారా, లేదంటే జస్టిస్ కనకరాజన్ గారిని అపాయింట్ చేస్తారా అండి? ఒక ఎలక్షన్ కమిషనర్ ఉండగానే మీరు నూతన ఎలక్షన్ కమిషనర్ గా నియమించేటటువంటి ప్రక్రియను స్టార్ట్ చేయడాన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు అడ్వకేట్ జనరల్ గారు? మీరు సమాధానం చెప్పాలి. అంతేకాకుండా పారాగ్రాఫ్ నెంబర్ 213 అండ్ 214 లో ఎలక్షన్ రిఫార్మ్స్ అనే పేరుతో మీరు ఎటువంటి మోసం చేశారో, అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ 7వ తారీఖున ఎలక్షన్ నోటిఫికేషన్ మార్చి 7 ఇచ్చే వరకు కూడా ఎన్నికల సంస్కరణలు గుర్తురానటువంటి మీకు ఎప్పుడైతే ఎన్నికలు వాయిదా పడతాయో, కరోనాకు సంబంధించి ఎన్నికలను వాయిదా వేస్తారో మార్చి 15న నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, అప్పుడు మీకు ఎన్నికల సంస్కరణలు గుర్తొస్తాయి. ఏది? ఆ వ్యక్తిని తొలగించడానికి. ఎప్పుడైతే సుప్రీంకోర్టులో మీకు తీర్పు వ్యతిరేకంగా వస్తుందో అప్పుడు మీకు ఎన్నికల సంస్కరణలు గుర్తొస్తాయి. అడ్వకేట్ జనరల్ గారు ఏం సమాధానం చెప్తారండి దీనికి? అదేవిధంగా పారాగ్రాఫ్ నెంబర్ 315 దానిలో చాలా సీరియస్ కమెంట్స్. ఒక 77 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఆర్టికల్ 243K అనుగుణంగా కాకుండా కేవలం పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం మీరు ఏ రకంగా నియమిస్తారని చెప్పి హైకోర్టు ప్రశ్నించింది. అదేవిధంగా గవర్నర్ సంతకం లేకుండా జీవో నెంబర్ 618 ని మీరు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని తొలగిస్తే ఏ విధంగా జీవో ఇచ్చారని కూడా హైకోర్టు తన తీర్పులో ప్రశ్నించింది పారాగ్రాఫ్ నెంబర్ 315 లో. దీనికి ఏమి సమాధానం చెప్తారు ఏజీ గారు? చివరిగా వాళ్ళు పారాగ్రాఫ్ నెంబర్ 244 లో ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా 65 సంవత్సరాలకు పైబడి ఒక్క చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కూడా పనిచేయలేదు. 22 మంది చీఫ్ ఎలక్షన్ కమిషనర్లు భారతదేశంలో పనిచేస్తే అబోవ్ 65 ఇయర్స్ ఒక్క వ్యక్తి కూడా పనిచేయకపోతే 77 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఏ రకంగా నియమించారని చెప్పి హైకోర్టు ప్రశ్నించింది ఈ తీర్పులో. What will you answer to that? అదేవిధంగా పారాగ్రాఫ్ నెంబర్ 254 లో రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ కి మీరు ఈ తీర్పును పరిగణించడానికి వీల్లేదని కూడా చెప్పింది. అంటే గతంలో జరిగినటువంటి ఈ డేట్ నుంచి వెనక్కి వెళ్లి ఈ తీర్పుని మీరు దీన్ని అమలు చేయడానికి సాధ్యం కాదు, గతంలో ఉన్నటువంటి తీర్పుల ఆధారంగా అని చెప్పింది. అంటే వితౌట్ ఎనీ రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ భవిష్యత్తులో ఉన్నటువంటి అన్ని చర్యలకి ఇది వర్తిస్తుందని చెప్తే మీరు రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ గురించి ఎలా మాట్లాడతారు ఏజీ గారు?
ఇన్ని చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు, ఇన్ని రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి పనులు మీరు అసలు ఎలా సమర్థించారు? ఒక అడ్వకేట్ జనరల్ గా నల్లకోటు వేసుకుని న్యాయాన్ని ధర్మాన్ని కాపాడాల్సినటువంటి మీరు ఇటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి పనులకి, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి పనులకి మీరు మద్దతును తెలియజేసి ఇవాళ మీరు ప్రజల ముందుకు వచ్చి ఏ రకంగా మాట్లాడతారు? You are unfit to be an advocate general, Mister Sriram. You have to answer to the questions which I asked you today on behalf of the people of the state of Andhra Pradesh. Nimmagadda Ramesh Kumar గారికి అనుకూలంగా వచ్చినటువంటి తీర్పును మీరు ఏ రకంగా వ్యతిరేకిస్తారు? అసలు ప్రభుత్వ పక్షాన్ని ఇటువంటి చట్టవిరుద్ధమైనటువంటి పనులు ఏ రకంగా మీరు సమర్థించారో రాష్ట్ర ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి, లేదంటే రాజీనామా చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.